Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరి ఖాతాల్లో ఈ యొక్క ఐదు పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఏ ఐదు పథకాల ద్వారా డబ్బులు జమ చేయబోతుంది, ఎప్పటి నుంచి జమ చేయబోతుంది అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఏ రకంగా అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలనేది కూడా చెప్తానండి. వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియో అయితే ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చిందండి. ఇందులో మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ యొక్క పథకాలను అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి జనవరి నెల నుంచి రిజిస్ట్రేషన్స్ అయితే స్టార్ట్ చేయనుందండి. అంటే జనవరి నెలలో మీరు అప్లై చేసుకుంటే ఈ యొక్క పథకాలకు సంబంధించి డేట్లు అయితే ప్రకటిస్తారండి. ఆ తర్వాత నుంచి అందరి ఖాతాలో కూడా ఈ యొక్క డబ్బులు అయితే మీకైతే పడడం జరుగుతుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ముందుగుంట రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి aadabidda nidhi పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. ఈ యొక్క aadabidda nidhi పథకంలో చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే aadabidda nidhi పథకం ద్వారా ఇస్తున్నారండి. ఈ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు ఒక మహిళకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందండి. ఈ రకంగా aadabidda nidhi పథకాన్ని అయితే తీసుకురాబోతుందండి. ఈ యొక్క aadabidda nidhi పథకం ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారని చెప్పేసి ప్రజలు ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా మహిళలు వెయిట్ చేస్తున్నారండి, ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు ఏంటని చెప్పేసి. అలాంటి పథకం అనేది జనవరి నుంచి అయితే స్టార్ట్ కాబోతుంది. సో జనవరిలో ప్రతి మహిళ కూడా అంటే గరిష్టంగా ఇంటికి ఒక్కరికైతే ఒక పథకాన్ని అయితే ఇస్తారండి. ప్రతి నెల కూడా ఖాతాకి అయితే పదిహేను వందలు అయితే వేస్తారండి. ఈ యొక్క పదిహేను వందలు ఇలాగా సంవత్సరానికి మొత్తానికి అంటే పన్నెండు నెలల పాటు కూడా పదిహేను వందలు పదిహేను వందలు చొప్పున అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ విధంగా మీరు కౌంట్ చేసుకుంటే పద్దెనిమిది వేలు అయితే అవుతుంది సంవత్సరానికి. ఇక గరిష్టంగా రాష్ట్రంలో మనకి ఈ యొక్క పథకాన్ని ఇంటికి సంబంధించి ఒక్కరికైతే ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందండి. ఇక ఓసీల్లో అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలనేది చూస్తుందండి. కాబట్టి వారికి కూడా ఈ యొక్క పథకం అయితే వస్తుందండి. ఈ యొక్క aadabidda nidhi పథకం సంబంధించి మీ దగ్గర Aadhaar card, ration card, bank account, caste income, date of birth certificates, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, ఇక దీంతో పాటే మీ దగ్గర చదువుకుంటే కనుక చదువుకున్న సర్టిఫికేట్స్ ఉంటే అప్లై చేసుకోవడానికి మినిమంగా ఈ డాక్యుమెంట్స్ అయితే సరిపోతాయండి. ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటూ అయితే పెట్టుకోండి. ఇక దీనికి సంబంధించి కూడా కొన్ని రూల్స్ అయితే ఫిక్స్ చేస్తుందండి. మీ యాన్యువల్ ఇన్కమ్ అని చెక్ చేస్తారండి. యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల కన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. విలేజెస్లో చూసుకుంటే కనుక రెండు లక్షల యాభై వేలు. ఇక సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగు లోపే ఉండాలండి. ఒకవేళ కనుక వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక సిటీలో ఫైవ్ ఏకర్స్, విలేజెస్లో కనుక టెన్ ఏకర్స్ కింద అయితే మినహాయింపు ఇస్తారండి. ఇక ఇన్కమ్ ట్యాక్స్ అనేది మీరు ఇప్పుడు కానీ గతంలో కానీ కట్టి ఉండకూడదు. ఫోర్ వీలర్ వెహికల్ అనేది మీరు అయితే పర్చేస్ చేసి అయితే ఉండకూడదండి. ఆటో, క్యాబ్, ట్యాక్సీ లాంటివి ఉన్నా పర్లేదు.
కార్ అనేది మీ పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. మీరు యూజ్ చేసే కరెంటు బిల్లు కూడా ఈ నెల నుంచి తక్కువ అయితే యూజ్ చేయడానికి అయితే ట్రై చేయండి. కరెంటు బిల్లు మీరు ప్రతి నెల కూడా మూడు వందల యూనిట్లు దాటి వాడుతున్నట్లయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుందండి, మీరు ఎక్కువ ఆదాయం కలిగి ఉన్నారని చెప్పేసి. కాబట్టి కరెంటు బిల్లు మీరు యూజ్ చేసే కరెంటు బిల్లు ప్రతి నెల కూడా మూడు వందల యూనిట్ల కన్నా కింద అయితే వాడండి. ఈ రూల్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతుందండి. ఇక aadabidda nidhi పథకానికి సంబంధించి మినిమంగా ఈ రూల్స్ అయితే ఫిక్స్ చేస్తారండి. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ప్రభుత్వ పథకాలు అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇస్తుందండి. అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు, అందరూ కూడా ఈ యొక్క aadabidda nidhi పథకం అయితే పొందొచ్చండి. ఇక దీని తర్వాత సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. సున్నా వడ్డీ పథకంలో డ్వాక్రా మహిళకి పది లక్షల వరకు కూడా లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఒక పది లక్షలు కూడా డ్వాక్రా మహిళ లోన్ తీసుకున్న తర్వాత సో పది మంది డివైడ్ చేసుకుంటే మనిషికి లక్ష చొప్పున అయితే అవుతుందండి. ఒక లక్ష రూపాయల పైన వీరైతే ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా కట్ అవసరం లేదండి. వీరు లక్ష రూపాయలు తీసుకున్న తర్వాత లక్ష రూపాయలు వీరికి ఎట్టినటువంటి గడువులో మళ్ళీ తిరిగి చెల్లిస్తే చాలు. ఈ యొక్క పది లక్షల ఈ యొక్క పది లక్షల పైన బ్యాంకులో ఇంట్రెస్ట్ అయితే జమ చేస్తాయండి. ఈ ఇంట్రెస్ట్ మొత్తం ఏంటంటే ప్రభుత్వం భరిస్తుందండి. అంటే ప్రభుత్వం డైరెక్ట్ ఏంటంటే సబ్సిడీ రూపంలో ఆ యొక్క ఇంట్రెస్ట్ ఎంతైతే వేశారో ఆ ఇంట్రెస్ట్ మొత్తం కూడా కొట్టిపారేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ డ్వాక్రా మహిళలు పది మంది సభ్యులు కూడా పది మంది లక్ష రూపాయలు తీసుకుంటే అసలు తీసుకుంటే అసలు కట్టేస్తారు. కాబట్టి వీరికైతే ఎటువంటి ఇక్కడ ఇంట్రెస్ట్ అనేది వీరికి కట్ట అవసరం లేదు. ఈ రకంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అనేది రెండు వేల పంతొమ్మిది ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే ఆల్రెడీ మహిళలు లోన్లు తీసుకుని ఉంటారో ఆ యొక్క లోన్లకి యూజ్ అవుతుందండి. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి కూడా ఈ యొక్క ఇంట్రెస్ట్ అనేది వర్తిస్తుందండి. ఈ రకంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇక దీంతో పాటే Talliki Vandanam పథకాన్ని కూడా తీసుకొస్తున్నారండి. Talliki Vandanam పథకంలో చూసుకుంటే కనుక ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా ఎవరైతే విద్యార్థులు చదువుతుంటారో వారికి సంబంధించి ప్రతి సంవత్సరం సంబంధించి పదిహేను వేలు అయితే ఖాతాలో జమ చేస్తున్నారండి. గరిష్టంగా ఈ యొక్క పథకం ద్వారా ఒకే ఇంట్లో ఇద్దరు చదువుతుంటే ముప్పై వేలు, ముగ్గురు చదువుతుంటే కనుక నలభై ఐదు వేలు అయితే ఇస్తామని అయితే పేర్కొన్నారు. ఇక Talliki Vandanam పథకం అనేది మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి అయితే అమలు చేస్తారండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అయితే ఒక పథకాన్ని అయితే రిలీజ్ చేస్తున్నట్లయితే మనకి అప్డేట్ అయితే వచ్చిందండి. కాబట్టి వారు ఎవరైతే పిల్లలు చదువుతూ గవర్నమెంట్ స్కూల్ అన్నా పర్లేదండి, ప్రైవేట్ స్కూల్ అన్నా పర్లేదు, వారికి అయితే ఒకటి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా ఎవరైతే చదువుతుంటారో వారికి సంబంధించి అయితే డబ్బులు అయితే వస్తాయండి. ఇక అప్లై చేసుకోవడానికి కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. సో రూల్స్ ఉన్నాయి, అదేవిధంగా కొన్ని డాక్యుమెంట్స్ కూడా కావాల్సి అయితే ఉంటుంది. ఏంటది ఇప్పుడు నేను చెప్తాను నేను. ముఖ్యంగా విద్యార్థికి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది ఉండాలండి. అంటే ఒక అకాడమిక్ ఇయర్ అంటే ఒక సంవత్సరానికి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది ఒక విద్యార్థి అయితే కలిగి ఉండాలండి. అది స్కూల్ అన్నా పర్లేదు, కాలేజ్ అన్నా పర్లేదు, డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది కంపల్సరీ ఉండాలండి. అలా ఉంటే కనుక తర్వాత caste, income, date of birth certificates అనేది రీసెంట్గా అప్లై చేసుకుని అయితే పెట్టండి. ఇక రేషన్ కార్డు కూడా ఉండాలండి. ఇక దీంతో పాటే తల్లిదండ్రులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ అయితే రెడీ చేసుకుని పెట్టుకోండి. వారి యొక్క ఆధార్ కార్డులు కూడా రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి.
ఇక విద్యార్థికి సంబంధించి కూడా ఆధార్ కార్డ్ అయితే రెడీ చేసుకుని పెట్టుకోండి. దాంట్లో ఏజ్, డేట్ ఆఫ్ బర్త్ అన్ని కూడా పర్ఫెక్ట్గా ఉండేటట్టు అయితే చూసుకోండి. అడ్రస్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇక బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డుని లింక్ చేసుకుని పెట్టుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది. ఇక దీంతో పాటే విద్యార్థి ఒకవేళ ఇంటర్మీడియట్ చదువుతున్నట్లయితే కనుక సెకండ్ ఇయర్ చదువుతున్నా, ఫస్ట్ ఇయర్ చదువుతున్నా కూడా టెన్త్ క్లాస్ మార్క్స్ లిస్టు ఒక జిరాక్స్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. సో ఇలాగ ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయి కనుక మీరైతే స్కూల్స్లోని కాలేజ్లోని రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే ప్రైమరీగా కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్రభుత్వం అక్కడి నుంచి మళ్ళీ సెకండరీ వెరిఫికేషన్ మీ దగ్గరికి వచ్చి తమ్ తీసుకోవడం, డీటెయిల్స్ తీసుకోవడం చేస్తారండి. ఒకవేళ కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకం ద్వారా, ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా గరిష్టంగా మీకు ఇద్దరున్నా ముగ్గురున్నా వారికి సంబంధించి అయితే డబ్బులు అయితే ఖాతాలు అయితే వేస్తారండి. ఇక్కడ మీకు సంబంధించి ఇద్దరు పిల్లలు ఉంటే ఒకేసారి ఒకే డాక్యుమెంట్స్ ఇచ్చి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇండివిజువల్గా ఇవ్వాల్సిన రూల్ అయితే లేదు. సో అలా ముగ్గురున్నా కూడా ఒకే అకౌంట్స్ అయితే ఇచ్చి పెట్టుకోవచ్చండి. ఇక అదేవిధంగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ రూల్స్ ఫిక్స్ చేస్తుందని చెప్పాను కదండి. ఆల్రెడీ మీకు కింద పథకంలో మీకు చెప్పాను. అంటే ఆడబిడ్డ పథకానికి సంబంధించి ఏదైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ అన్నీ కూడా దీనికే వర్తిస్తాయండి. సేమ్ ఆ రూల్స్ అన్నీ కూడా మీరైతే చూసుకోండి. అలా చూసుకున్నట్లయితే కనుక మీకు కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది మీరైతే పొందొచ్చు. ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి కొన్ని రూల్స్ అయితే ప్రొవైడ్ చేస్తుందండి. కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా డ్వాక్రా మహిళలకు సంబంధించి నలభై వేలు రిలీజ్ చేసింది. ఆ నలభై వేలు కూడా డ్వాక్రా మహిళలకు సంబంధించి లోన్స్ అయితే ఇస్తున్నారండి. అంటే డ్వాక్రా మహిళకి నలభై వేలు లోన్ అయితే ఇస్తారండి. సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ మీద ఇస్తారండి. అంటే సిక్స్ పర్సెంట్ అంటే అర్ధ రూపాయి అయితే అవుతుందండి. ఇక వీరైతే రెండు సంవత్సరాల్లో కట్టాల్సి అయితే ఉంటుందండి ఈ యొక్క లోన్ తీసుకున్న తర్వాత. డ్వాక్రా మహిళలకి అయితే ఈ యొక్క లోన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత రైతులకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. రైతులకి సంవత్సరానికి ఇరవై వేలు అయితే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇస్తున్నారండి. అంటే ఈ యొక్క ఇరవై వేలు అనేది పద్నాలుగు వేలు ఏమో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నారండి. ఇక ఆరు వేలు చూసుకుంటే కనుక కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం ద్వారా ఇస్తున్నారండి. ఇలా మొత్తం కలుపుకుంటూ ఇరవై వేలు అయితే వీరికైతే వస్తుందండి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా. కాబట్టి ఈ యొక్క డబ్బులు అనేది సంవత్సరానికి పన్నెండు వేలు లేకపోతే ఎనిమిది వేలు, రెండు వేలు రెండు వేల వరకు చెప్పిన అయితే పిఎం కిసాన్ డబ్బులు అయితే రిలీజ్ చేస్తూ ఉంటుందండి. అదే టైంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక పద్నాలుగు వేలని రెండు విడతలుగా అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ సంవత్సరం సంబంధించి కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా వేయడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకురాబోతుందండి. సో వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడే చిన్న అప్డేట్ వచ్చింది సార్ నేనైతే వీడియో చేసి తెలుపుతుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.